యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేలు గ్రామ వాస్తవ్యులు భూదాన్ పోచంపల్లిలో సీ.ఆర్.ఐ పంపుతో అధీకృత డీలర్ స్వామి ఎంటర్ప్రైజెస్ కొత్త అవుట్లెట్ ను ప్రారంభించారు. చౌటుప్పల్ యొక్క మోటార్ మ్యాన్ గా విస్తృతంగా గుర్తింపు పొందిన నలపరాజు స్వామి ఈ దుకాణాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రొపరైటర్ వినయ్ తన ఆలోచనల్ని పంచుకున్నారు. మేము రైతులకు మరియు నివాస గృహాలకు ఉత్తమమైన మోటార్ సేవలను అందించాలనే లక్ష్యంతో ఈ దుకాణాన్ని ప్రారంభించామన్నారు. స్వామి ఎంటర్ప్రైజెస్ మా చౌటుప్పల్ విశాఖలో రైతు 40 సంవత్సరాల నమ్మకాన్ని విజయవంతంగా స్థాపించింది మరియు ఇప్పుడు మేము అదే ఉత్సాహంతో పోచంపల్లి ప్రాంతానికి సేవ చేయాలనుకుంటున్నామన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వివిధ ప్రముఖులు, రైతులు, మెకానిక్ మిత్రులు మరియు శ్రేయోభిలాషులు హాజరయ్యారు. స్వామి ఎంటర్ప్రైజెస్ తన పరిధిని మరియు సేవలను విస్తరించడంతో ఒక ముఖ్యమైన మైలురాయిని అందుకుంది.
ధ్యానపద్యామి. పసుపు కుంకుమ కలశం అదే పువ్వు అన్నీ పెట్టు, రెండు పెట్టు. పసుపు కుంకుమ చిటిక చిటిక పువ్వు ఒకటి పువ్వు పెట్టు, లేదు బంతి పూలు బంతి పూలు. హరి ఓం దేవీం భారతంతదేవస్తాం.
నువ్వే మా వదిన లేసానికి పక్కపక్కనే కూర్చోవాలి, నువ్వు బాగా పక్కన కూర్చోవాలి నువ్వు.
ఓం సమస్త దేవతానుగ్రహప్రసాద సిద్ధిరస్తు. వశవో ధన్విదానో మంత్రేశమోర్జం దహానదేనుర్వాకస్మాన్ ప్రతిష్ఠయతు. అయం ముహూర్త సుముహూర్తోస్తు.